Hi hello welcome to my channel. మా బాబు లుంగి డ్యాన్స్కి డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి. ఒక టూ డేస్ ప్రాక్టీస్ చేసి లుంగి డ్యాన్స్ నేర్పించారు. ఆల్రెడీ చేసిన వీడియోని వాళ్ళ క్లాస్ టీచరే నేర్పించారు. ఇక్కడ ఒక ఎయిట్ మెంబర్స్ పైనుంచి థర్డ్ పర్సన్ వేదాంశ్, మీరు గుర్తుపట్టారా? సో గ్రీన్ అండ్ వైట్ వేసుకున్నారు. స్పెట్స్ పెట్టుకొని భలే ముద్దుగా ఉన్నాడు మా బాబు. మీకు ఒకవేళ నచ్చిందా నచ్చితే మాత్రం కమెంట్ చేయండి ఎలా ఉందో. లుంగిడాయ్ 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 అనే సాంగ్కి భలే చేశారు పిల్లలందరూ డ్యాన్స్. యాన్యువల్ డే ఇంత బాగా సెలబ్రేట్ చేశారు లాస్ట్ ఇయర్. ఫస్ట్ టైం అనుకుంటా నేను అలా చేయడం. ఇప్పుడు నేను యూకేజీలో ఈ dance performance ఇట్లా సాంగ్కి ఫుల్ సాంగ్కి పర్ఫామ్ చేయించారు. చాలా క్రౌడ్ వచ్చింది. స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్, చిల్డ్రన్స్ చాలామంది వచ్చారు. చాలా బాగా సెలబ్రేట్ చేశారు ఈ ఇయర్ ప్రగతి హై స్కూల్లో. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. Thank you for watching. Please do like, share and subscribe. Our channel name is little prince Vedaansh. Don't forget to click on bell icon. ఇంతకీ అడగడం మర్చిపోయాను, మా బాబు డ్యాన్స్ ఎలా ఉంది, ఇంకా బాబు గెటప్ ఎలా ఉంది? ఒకవేళ మీకు నచ్చినట్టు ఏది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరిలో ఎవరి గెటప్ బాగుంది అండ్ ఎవరు డ్యాన్స్ బాగా చేశారో కూడా కామెంట్ చేయండి. మా స్కూల్లో అయితే అందరూ ఫస్ట్ నుంచి థర్డ్ పర్సన్ గ్రీన్ షర్ట్ అతను బాగా చేశారని అంటున్నారు. మీరు చెప్పండి ఎవరు బాగా చేశారు డ్యాన్స్ అనే విషయం కమెంట్ చేయండి. Once again thank you for watching. Copyright issues రావడం వల్లనే ఇది ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోని డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తూ మళ్ళీ అప్లోడ్ చేశాను. ఇంతకుముందు చూడని వాళ్ళైతే ఇది కంప్లీట్గా చూడండి. ఒకవేళ నచ్చితే మాత్రం లైక్ చేయండి. చిన్నపిల్లలు చాలా క్యూట్గా పర్ఫామ్ చేశారని టూ టైమ్స్ పర్ఫామ్ చేయించారు వీళ్ళని. వీళ్ళని మాత్రమే టూ టూ టైమ్స్ చేశారు. ఆడియన్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారు. Please keep support me. Thank you.